Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
నమస్కారం. సరస్వతి శిశుమందిర్ సరస్వతి నగర్ బ్రాంచ్ స్టార్ట్ చేసింది 1973. లాస్ట్ ఇయరే స్వర్ణ జయంతి ఉత్సవాలు కూడా అయిపోయినాయి. గత సంవత్సరం 100% రిజల్ట్స్ సాధించినాము. ఈ సంవత్సరం 100% రిజల్ట్తో పాటు 10 అవుట్ ఆఫ్ 10 కూడా సాధించినాము. సమాజంలో సరస్వతి శిశుమందిర్ అంటే ఒక మంచి అభిప్రాయం ఉన్నది. ఆ కారణంగానే పోషకులు కానీ అందరూ మాకు బాగా సహకరిస్తూ ఉంటారు. ఈ పాప సంజన 10 అవుట్ ఆఫ్ 10 ఈ సంవత్సరం సాధించింది. అలాగే ఈ పాప సుధా 9.8. అలా 9 పైన సాధించినటువంటి వాళ్ళు 8 మెంబర్స్ ఉన్నారు. 49 మెంబర్స్కి 100% రిజల్ట్. మా సబ్జెక్ట్ టీచర్స్, biology teacher Nirmala గారు గవర్నమెంట్ స్కూల్లో రిటైర్ అయిన తర్వాత సర్వీస్ ఇవ్వటం కోసం అని చెప్పని మా దగ్గరకు వస్తూ ఉంటారు. వీరు తెలుగు సబ్జెక్టు మంజులాదేవి గారు. ఇక్కడ ఇన్ఛార్జ్ సునందాదేవి గారు హిందీ కోసం సునందా కులకర్ణి.
నేను ఫస్ట్ 10/10 వచ్చింది. నేను నమ్మలేకపోతున్నా. ఇదంతా నా హార్డ్ వర్క్ వల్ల, మా టీచర్స్ చెప్పడం వల్ల, వాళ్ళు ఎలా చెప్పారో నేను అలా వినడం వల్ల, నెగ్లెక్ట్ చేయకుండా చదవడం వల్ల వచ్చింది అనుకుంటున్నా. అండ్ అదే దాని వల్లనే వచ్చింది. And my goal is to become a doctor. నేను ఆ గోల్ని రీచ్ అవ్వడానికి చాలా చదువుతా. అండ్ ఎన్ని అడ్డంకులు వచ్చినా I will prove that I will become a doctor. Thank you.